పిల్లలు సరిగ్గా చదవడం లేదు, చదివినా అవి గుర్తుండడం లేదు అని చాలామంది తల్లిదండ్రులు బాధపడుతుంటారు. వారి ఏకాగ్రత పెరగడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. దీనికి ప్రధాన కారణం ఒత్తిడి, మానసిక అలసట అంటున్నారు ఆరోగ్య నిపుణులు. వీటిని ఇంట్లో ఉండే వస్తువులతోనే దూరం చేయొచ్చట. అది ఎలా అంటే, తులసి. ఇందులోని అడాప్టోజెన్ పిల్లల్లో ఉండే ఒత్తిడిని తగ్గిస్తుందట. అందుకే తులసి పొడిని స్మూతీస్ లేదా వేడి పాల్లో కలిపి ఇస్తే అలసట తగ్గి ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే రోగ నిరోధక శక్తికి, గుండె ఆరోగ్యానికి ఇది మంచిదట. పుదీనా. పిల్లల్లో చురుకుదనం పెంచడానికి పుదీనా తినడం మంచిది అంటున్నారు నిపుణులు. అయితే ఏకాగ్రత పెరిగి చదివింది మర్చిపోకుండా ఉండడానికి ఇది ఉపయోగపడుతుందట. చాలామంది పిల్లలకి పుస్తకం పట్టుకోగానే నిద్రొస్తుంది. అలాంటప్పుడు పెప్పర్మెంట్లు తింటే దీనిలో ఉండే ఎసిటైల్ కోలిన్ నిద్ర రాకుండా మెదడును ఉత్తేజం చేస్తుంది. మానసిక అలసటను దూరం చేయడానికి ఇవి సహాయపడతాయి. డిఫ్యూజర్లో మింట్ ఆయిల్ వేయడం ద్వారా కూడా ఫలితం పొందవచ్చు అంటున్నారు. రోజ్మేరీ. ఇది ఏకాగ్రతను పెంచడంలో సహాయపడుతుందని అధ్యయనాలు చెప్తున్నాయి. దీని నుంచి వచ్చే సువాసన మానసిక అలసటను దూరం చేస్తుందట. ఎసెన్షియల్ ఆయిల్ని డిఫ్యూజర్లో వేయండి. అయితే మోతాదుకు మించి వాడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే శ్వాసకు సంబంధించిన సమస్యలు వచ్చే ప్రమాదం కూడా ఉందట. ఇది కేవలం మీకు ఒక అవగాహన కల్పించడం కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా తీసుకోకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మరికొన్ని ఇలాంటి మంచి వీడియోలు మీకు అందించడానికి మాకు ఒక ఉత్సాహాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు.